Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఒక స్పెషల్ డిష్తో నేను మీ ముందుకు వచ్చేసాను. ఇది కాకరకాయ మసాలా కారం. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో మనం చూద్దాం. ఈ కాకరకాయ మసాలా కారంని సైడ్ డిష్గా వాడుకోవచ్చు. కారంని రైస్లో కలుపుకొని నెయ్యి వేసుకొని తినొచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కాకరకాయ ఇష్టపడిన వాళ్ళు కూడా చాలా అమృతంగా తింటారు కాకరకాయ మసాలా కూరని. మీరు కూడా ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. దీనికోసం మనం అర కేజీ కాకరకాయలను తీసుకొని బాగా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఈ కాకరకాయలని మధ్యలో నేను వీడియోలో చూపించినట్లు ఇలాగ ఒక కట్టు పెట్టుకొని దానిలో ఉండే గింజల్ని తీసేయాలి. చూసారు కదా, ఈ విధంగా కాకరకాయలో ఉండే ముదురు గింజలు అయితే మొత్తం తీసేయండి. లేత గింజలు అయితే కొంచెం ఉన్నా ప్రాబ్లం ఉండదు. ఈ విధంగా మొత్తం అంతా కాకరకాయల్ని క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కారం తయారు చేసుకుందాం. దీనికోసం ఎండుమిరపకాయల్ని ఒక కప్ తీసుకోండి. దీనిలో 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూను పచ్చిశనగపప్పు, కొంచెం జీలకర్ర, కొద్దిగా మెంతులు, ఎక్కువ వేసుకోవద్దు మెంతులు, 2 టేబుల్ స్పూన్ సాల్టు, కొంచెం చిటికెడు పసుపు వేసుకొని దీన్నంతా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకునేటప్పుడు కోర్స్గా పట్టుకోండి, బాగా మెత్తగా పౌడర్ లాగా చేసుకోకుండా. దీనిలోకి అరకప్పు కొబ్బరి, ఎండు కొబ్బరిని తీసుకోండి. నేను ఇక్కడ 2 గిన్నెల ఎండు కొబ్బరిని ఇలాగ తరిగి పెట్టుకున్నాను, చిన్న చిన్న గిన్నెల్ని. ఇలాగా చిన్న గిన్నెల్ని తరిగి పెట్టుకొని దీన్ని కూడా మిక్సీ పట్టుకోండి. మిక్సీని కోర్స్గానే పట్టుకోండి, మీరు మెత్తగా చేసుకోవద్దు. ఇప్పుడు దీనిలోకి పావు కప్పు వెల్లుల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకొని ఈ వెల్లుల్లిపాయలను కూడా వేసుకొని ఇది మొత్తం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనకి కారం రెడీ అయిపోయింది. చూసారు కదా, మరీ మెత్తగా కాకుండా కోర్స్గా పట్టుకొని పెట్టుకోవాలి. ఈ కారం మొత్తాన్ని ఇప్పుడు మనం ఈ కాకరకాయల్లోకి స్టఫింగ్ చేసి పెట్టుకోవాలి. ఇలాగా కాకరకాయలోకి ఫుల్గా కారాన్ని ఎంత మన కాకరకాయలో పడుతుందో అంత ఫుల్గా స్టఫ్ చేసుకొని అన్ని కాకరకాయలకి అలాగే స్టఫ్ చేసి పెట్టుకోవాలి. ఈ స్టఫ్ చేసుకున్న దాన్ని మనం ఇప్పుడు ఒక వైట్ థ్రెడ్ తీసుకొని, వైట్ అయితే మనకి కలర్ అవ్వకుండా ఉంటుంది, 2 పొరల వైట్ థ్రెడ్ని తీసుకొని ఇలా కాకరకాయ మొదటి నుంచి చివరి వరకు గట్టిగా చుట్టుకోవాలి. చుట్టుకొని చివరిలో మనము 2 ముడులు వేసుకొని కాకరకాయలో నుంచి కారం అంతా బయటికి రాకుండా వేగేటప్పుడు మనం ఇట్లా ముడి వేసి పెడతాము. దీనివల్ల కారం అంతా కాకరకాయలోనే ఉండి కాకరకాయ చేదంతా ఇంకిపోతుంది కొబ్బరి కారం వల్ల. ఈ విధంగా వీడియోలో చూపించినట్లు అన్ని కాకరకాయలకి మనము కారం స్టఫింగ్ చేసుకొని ఫుల్గా స్టఫ్ చేసుకోండి. ఉడికినప్పుడు లోపలికి వెళ్ళిపోతుంది కారము మనకు ఫ్రై అయినప్పుడు. ఈ విధంగా అన్నిటికీ దారాలు కట్టుకొని చుట్టుకొని అన్ని ముడులు వేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం వీటిని ఫ్రై చేసుకుందాం. ఒక ప్యాన్లో దీన్ని నాన్ స్టిక్లో చేసుకోకండి. నాన్ స్టిక్లో చేసుకుంటే గట్టి పడిపోతాయి కాకరకాయలు. అందువల్ల మీరు ఇండాలియం ప్యాన్లో కానీ లేకపోతే అల్యూమినియం దానిలో కానీ స్టీల్ దానిలో కూడా పనికిరాదు, మాడిపోతాయి. ఈ విధంగా ఆయిల్లో అన్ని కాకరకాయల్ని పరుచుకోండి. ఒకదాని మీద ఒకటి కాకుండా అన్నీ పరుచుకొని అన్నీ ఈక్వల్గా ఫ్రై అయ్యేటట్లు చేసుకోవాలి మనం. ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత కాకరకాయలన్నింటినీ టర్న్ చేసుకోండి. ఈ కాకరకాయల్ని హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోకూడదు, మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. అలా వేయించుకుంటేనే మనకి టేస్ట్ బాగుంటాయి. స్లోగా ఫ్లేమ్ అయ్యి ఆ కారము కాకరకాయకి పట్టి కాకరకాయలో చేదంతా మనకు పోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ప్రతి 10 నిమిషాలకు ఒకసారి మనము టర్న్ చేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో బాగా కాకరకాయల్ని పరుచుకొని మనం ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా వీడియోలో ఈ విధంగా నేను చూపించినట్లు అన్నీ చూడండి, అన్నీ టర్న్ చేసేసుకున్నాను నేను. ఇప్పుడు మళ్ళీ ఒక 10 నిమిషాలు వెయిట్ చేసి మళ్ళీ అన్నింటినీ మళ్ళీ నెక్స్ట్ వైపు టర్న్ చేసుకోవాలి. కొంచెం ఓపిక్గా మనం అన్నీ తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ వీడియోలో చూపించినట్లు మొత్తం ప్రతి 10 నిమిషాలకు ఒకసారి అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఉండాలి. ఒకే సైడ్ పెట్టారంటే మీకు ఈజీగా మాడిపోతాయి, అంత టేస్ట్ ఉండదు మీకు కూర. కాబట్టి ఈ విధంగా అన్నీ టర్న్ చేసుకుంటూ కాకరకాయలన్నీ పచ్చి రంగు పోయి బాగా వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు చూసినట్లయితే కారం అంతా లోపలికి వెళ్ళిపోయింది వేగి. ఈ వేగి కారం బయటికి రాకుండా ఉండడానికి మనం థ్రెడ్ కట్టాము. ఇప్పుడు ఈ విధంగా కాకరకాయలన్నీ వేగిపోయాయి, కానీ ఎడ్జెస్ ఇంకా కొంచెం పచ్చిగా ఉంటాయి. ఆ ఎడ్జెస్ని మనం వేయించుకోవడానికి ఇలాగా వెడ్జెస్ని అట్లా ఒత్తుకొని నూనెలోకి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇది ఫ్రై అయిపోయింది. ఈ విధంగా మొత్తం ఫ్రై చేసేసుకున్నాను. ఇప్పుడు మనకి కాకరకాయలన్నీ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు దీనిలో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి కారం నేను కొంచెం పక్కన పెట్టుకున్నాను. దాన్ని 2 స్పూన్లు కొబ్బరి కారం, 2 రెమ్మలు కరివేపాకు వేసి కొంచెం అలాగా ఫ్రై చేసుకొని 5 నిమిషాలు అటు ఇటు కారం అంతా కాకరకాయల్లో కలిసేటట్లు ఫ్రై చేసుకొని రెడీ అయిపోయిందండి కాకరకాయ కూర. ఈ విధంగా చూసారు కదా, దీన్ని మనం పప్పుచారులో కానీ రసంలో కానీ సైడ్ డిష్గా వాడుకోవచ్చు. ఇంకా ఈ కాకరకాయలోని కారాన్ని మనం అన్నంలో కలుపుకొని నెయ్యి వేసుకొని తినొచ్చు, చపాతీలోకి తినొచ్చు. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తప్పకుండా ఈ డిష్ని ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెషన్లో చెప్పండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. Thanks friends, thanks for watching my video.